ఉగ్రదాడులతో క్షోభకు గురైన ఆ లోయ మళ్లీ కళల స్వర్గంగా మారుతుంది. దక్షిణ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని పెహల్గాం టూరిస్ట్ రిసార్ట్లో ఉగ్రదాడి జరిగిన ప్రదేశంలో సినిమా షూటింగ్ ప్రారంభమైంది. పెహల్గాం ఘటన తర్వాత మొదటగా అక్కడ అడుగుపెట్టిన సినిమా యూనిట్ కూడా తెలుగుదే కావటం విశేషం. ఉగ్రదాడి మిగిల్చిన గాయాల మధ్య మళ్లీ కెమెరా రోలింగ్ ప్రారంభమవటంతో స్థానిక కాశ్మీరీలకు ఉపాధి, పర్యాటక రంగానికి ఊపిరి, లోయకు మరోసారి జీవం లభించింది. 26 మందిని బలి తీసుకున్న పెహల్గాం ఉగ్రదాడి ఘటన జరిగిన తరువాత 6 నెలలకు సినిమా షూటింగ్ ప్రారంభమైంది. అయితే ఆ తెలుగు సినిమా అనుమాన పక్షి ఇక్కడే షూటింగ్ ప్రారంభమైంది. విక్రమ్ కృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమా దాడి జరిగిన 6 నెలల తర్వాత లోయలోకి షూటింగ్ కోసం వెళ్లిన మొదటి తెలుగు సినిమా. ఈ సినిమాలో రాగ్ మయూర్ హీరోగా నటిస్తున్నారు. ఇదిలా ఉంటే పెహల్గాం దాడి తర్వాత కొన్ని రోజుల పాటు అక్కడ ఆంక్షలు విధించారు. తర్వాత ఆంక్షలు ఎత్తివేసి భద్రత పెంచారు. మెల్లిమెల్లిగా పర్యాటకులు సైతం పెహల్గాంలో పర్యటిస్తున్నారు. కాశ్మీర్లోనే పెహల్గాం సుందరమైన ప్రదేశం అని పర్యాటకులు చెబుతుంటారు. దీంతో అక్కడ చాలా సినిమా షూటింగ్లు సైతం జరుగుతుంటాయి. దాడి తర్వాత ఇంతకాలం బ్రేక్ పడగా మళ్లీ షూటింగ్లు మొదలవటంతో అక్కడ సందడి నెలకొంది. అయితే పర్యాటకంగా ఇప్పుడు అభివృద్ధి చెందిన ప్రాంతం కాబట్టి ఈ ఆంక్షలు ఎత్తివేసిన తర్వాత ఈ ప్రాంతంలో సినిమా షూటింగ్లు జరగడం వల్ల అక్కడ స్థానికులకు ఉపాధి అవకాశాలైతే మళ్లీ తిరిగి లభిస్తున్నాయి. వాళ్ళైతే సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. Please like, share, subscribe my channel.